పోలవరం డ్యామును చూపెట్టి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి నమూనాగా ఇదే రాష్ట్ర స్వర్ణాంధ్రప్రదేశ్ దీంతోనే సాధిస్తామని చెప్పి దాన్ని ఇంకాస్త పొడిగించి పోలవరం టు బనకచర్లని దానికి ఒక పెద్ద ప్రాజెక్టు రూపం ఇచ్చి ఒక 40 ఏళ్ల 50 ఏళ్ల కళ ఒకటి జనం ముందు పెట్టారు. నేను కోరుతుంది ఏంటంటే పోలవరం నిర్వాసితుల కాలనీలు చూపెట్టి అభివృద్ధి గురించి మాట్లాడండి అని అడుగుతున్నాను. పోలవరం ద్వారా సాగునీరు తాగునీరు ఇస్తున్నారు. కానీ ఈరోజు పోలవరం మునక ప్రాంతాల్లోని ప్రజలకు, ముఖ్యంగా కాలనీలో ఉండే ప్రజలకు కనీసం తాగటానికి కూడా నీళ్లు లేవు. సిగ్గుచేటనేటువంటి విషయం, చెప్పుకోవటానికి సిగ్గుచేటనే విషయం. నేను నిన్న మొన్న ఏజెన్సీ ప్రాంతంలోని పోలవరం నివాస కాలనీలు, అక్కడ మునక ప్రాంతాలు, అలాగే అక్కడ ఈ హైడల్ ప్రాజెక్టు పేరుతో చేస్తున్న భూసేకరణ ప్రయత్నాలు ఇవన్నీ కూడా నేను ఆ స్పాట్స్ సందర్శించి వచ్చాను. మా పార్టీ నాయకులతో కూడా కలిపి, మా పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు లోకనాథం, నేను, మేమిద్దరం కలిసి వెళ్ళొచ్చాము. అక్కడ చూస్తే మన రంపచోడవరం నియోజకవర్గంలో ఎటపాక మండలంలో నర్సింగపేట, రాయనపేట అని అది విఆర్పురంలో ఉన్నటువంటి మునక ప్రాంతాల ప్రజలకి కట్టినటువంటి రెండు నిర్వాసిత కాలనీలు నర్సింగపేట, రాయనపేట. నేను ఆ కాలనీలు చూస్తే, నేను వర్షంలో చూశాను, వర్షం బాగా చూస్తే కాన్సన్ట్రేషన్ క్యాంప్ లాగా ఉంది. అది నిర్వాసితుల కాలనీ లాగా లేదు, కాన్సన్ట్రేషన్ క్యాంప్ లాగా ఉంది. ఇళ్ళు కట్టారు, మొత్తం తుప్పలు, చెట్లు మొలిచున్నాయి, పైప్ లైన్లు పగిలిపోయి ఉన్నాయి, రోడ్లు లేవు, దానికి అక్కడ మంచినీళ్ళు లేవు, టాయిలెట్స్ లేవు. ఎవరికి వాళ్ళు ఆ చెట్లు పుట్టలు పక్కన ఉండే వాడుకొని చేస్తున్నారు. అట్లాగే మన విఆర్పురం మండలంలో రామవరం అనే గ్రామాన్ని చూశాను నేను. ఆ గ్రామంలో ఒకే ఊరు, రామవరం ఒకే ఊరు. ఆ ఊర్లో రోడ్డుకి ఇటువైపు మునక ప్రాంతం, ఇటువైపు మునక ప్రాంతం కాదు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు సంవత్సరం తిరుగుతూ ఉన్నారు అధికారుల చుట్టూ, మాకు దీని నిర్వాసితులు సరిగ్గా ఎన్రోల్ చేయండి అని. ఈ మునగ ప్రాంతం కానటువంటి ప్రాంతంలో కొంతమందిని R&R package కింద చేర్చారు, కానీ నివాసం ఉన్నట్టుగా మాత్రం గుర్తించడం అలా. ఒక పంచాయతీలో ఉన్న రోడ్డు, ఒక వీధి ఇంకొక రెవెన్యూ గ్రామంలో పోయింది. అసలు ఈ రకంగా ఆ ఊరిని చూస్తే మొత్తం కాంటూర్ లెక్కలు ఎంత అస్తవ్యస్తమో, ఎంత పనికిమాలినమో, ఎంత అశాస్త్రీయమైనో అర్థమవుతుంది. నేరుగా ఈరోజు కాంటూర్ లెక్కల మీద ఆధారపడి వీళ్ళు గ్రామాలని ఐడెంటిఫై చేశారు, నిర్వాసిత కాలనీని. ముకునూరు అనే గ్రామంలో ఒకే ఊరు రోడ్డుకు ఒకవైపు మునగ ప్రాంతం, ఇంకోవైపు మునగ ప్రాంతం కాదు. అంటే రామవరం కానీ ముకునూరు కానీ ఇవి తెలియజేస్తుంది ఏంటంటే అసలు మొత్తం ఈ మునగ ప్రాంతాలను ఐడెంటిఫై చేయటం రాంగ్ ఐడెంటిఫికేషన్ చేశారు. ఇంకొక చోట కాలనీ వాసులు, నేను ఇందానే చెప్పాను, రాయనపేట కాలనీ వాళ్ళు మునగ ప్రాంతం నుంచి వచ్చారు. మునగ ప్రాంతం నుంచి నిర్వాసితులుగా వేరే కాలనీకి వస్తే ఆ కాలనీ కూడా మునిగిపోయింది. ఇప్పుడు ప్రతి వరదల్లో కాలనీ మునిగిపోతుంది. నిన్న నేను వెళ్ళినప్పుడు కూడా నిండా నీళ్లు ఉన్నాయి. అంటే మునిగిపోయే ప్రాంతం నుంచి తీసుకొచ్చి మళ్ళీ మునగపోయే ప్రాంతంలో తీసుకొచ్చి పెట్టారు. అంటే ఈ మొత్తంగానే పరిశీలిస్తే చాలా పెద్ద ఎత్తున ఈ నిర్వాసితుల పేరుతోటి గూడిపుటాని అక్రమాలు, అవినీతి చోటు చేసుకున్నాయి. ఈరోజు అక్కడ ఇందాక చెప్పాను, మన దేవీపట్నం మండలంలో చిన్నారిగండి కాలనీ, పెనికలపాడు, సీతారాం కాలనీ అనే చోట వాళ్ళు మంచినీళ్ళు 11 కిలోమీటర్ల మోటార్ సైకిల్ మీద పోయి తెచ్చుకుంటున్నారు తాగటానికి మంచినీళ్ళు. ఆ మంచినీళ్ళు 20 రూపాయలు దాన్ని మన క్యాన్ ఖరీదైతే పొయ్యి రావడానికి అర లీటర్ ఖర్చు అవుతుంది మోటార్ సైకిల్ మీద. అర లీటర్ అంటే ఇప్పుడున్న రేట్లో 50 రూపాయలు, 50-55 రూపాయలు పెట్రోల్. 11 కిలోమీటర్లు పోను, 11 కిలోమీటర్లు రాను, అర లీటరు అంటే అది ఒక 50 రూపాయలు, ఇది ఒక 20, 70 రూపాయలు. ఒక క్యాన్ తెచ్చుకోవడానికి 70 రూపాయలు పడుతుంది. షేర్లు మళ్ళీ దాంట్లో వాళ్ళు ఎవరైనా పోతే ఇంకొకరు వెనక కూర్చొని ఇంకొకటి కూడా అదనంగా తెచ్చుకునే ఖర్చు తగ్గింది. ముసలా ముతకైతే ఎవరైనా సహాయం చేస్తే మంచినీళ్ళు లేకపోతే లేదు. ఆ ఊరికి ఒక ట్యాంక్ ఉంది, ఎక్కడో బోర్ వేసి తెచ్చారు. ఆ నీళ్లు పరమ దరిద్రంగా ఉన్నాయి, పరమ దరిద్రంగా ఉన్నాయి. మొత్తం పేరుకుపోతుంది పచ్చగా. వాళ్ళు వంట వండి చూపెట్టారు, ఆకుపచ్చ రంగులో వంట వస్తుంది. ఆ నీళ్లు పోసి వంట చేస్తే ఆకుపచ్చ రంగులో వంట వస్తుంది. అక్కడ స్కూల్ కట్టారు, పాపం టీచరు అమ్మాయి, లేడీ టీచరు, మొత్తం కిందంతా గచ్చులంతా లేసిపోయింది, చెట్ల మధ్య ఉన్నాయి, పాములు పుట్టలు వస్తాయి, టాయిలెట్ కూడా లేదు దానికి. ఒక లేడీ టీచరు, చిన్న ఆడపిల్లలు ఉన్నటువంటి స్కూల్కి టాయిలెట్, ఎన్నికల బూతు వాళ్ళందరూ చెబుతున్నారు మాకు ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల బూత్ అప్పుడు మాత్రం వస్తారు అందరూ. ఎన్నికల కోసంగా ఆ ఊరు లిస్టులో ఉంది. నిర్వాసితులకు సంబంధించిన పునరావాస వీటిల్లో ఆ ఊరు లిస్ట్ లేదు. ఇంకా వాళ్ళు రానట్టే, వాళ్ళకి సౌకర్యాలు అవసరం లేనట్టే రికార్డుల్లో చూపిస్తున్నారు. మొత్తం పునరావాస లిస్టులు, రికార్డు లిస్టులు అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఒక రకంగా ఈ అక్రమాల పుట్టలాగా ఉంది. మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, రేపు రోజు చంద్రబాబు నాయుడు గారు పోలవరం డ్యామ్ గురించి రివ్యూలు చేస్తుంటారు. పోలవరం రివ్యూలు డ్యామ్ గురించి కాదు చేయాల్సింది. ఈరోజు పునరావాసం లేకుండా డ్యామ్ లేదు. ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఈరోజు ఒక ప్రాజెక్టు, నీటిపారుదల ప్రాజెక్ట్ నిర్మించడం అంటే పునరావాసం ముందు చేసి ఆ తర్వాత ప్రాజెక్ట్ డ్యామ్ కట్టాలి. ఈయన డ్యామ్ గురించి సమీక్ష చేస్తున్నాడు. ఒక్కసారైనా పునరావాసం కాలనీల గురించి సమీక్ష చేశారా?
మీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అభివృద్ధి కోసం రాష్ట్ర వ్యాప్తంగా సాగునీరు తాగునీరు కోసం త్యాగం చేస్తున్న ప్రజల్ని అడవుల పాలు చేసి వాళ్ళకి నీళ్లు కూడా తాగటానికి నీళ్లు కూడా లేవు, వాళ్ళకి టాయిలెట్స్ లేవు, వాళ్ళకి ఇళ్ళు కారిపోతున్నాయి, పైన చూస్తే చెమ్మ ఇవి వేసుకున్నారు, టార్పాలిన్స్ వేసుకున్నారు. ఎంత కట్టారు చూడండి. ఈ ఊళ్ళో ఈ చిన్నారిగండి కాలనీలో కాంట్రాక్టర్ ఇల్లు కట్టడానికి ఒక్కొక్కరి దగ్గర వీళ్ళకి వచ్చిన R&R ప్యాకేజీలో 2 లక్షల రూపాయలు తీసుకున్నాడు. 3-4 ఏళ్ల క్రితం. మీరు డబ్బులు ఇస్తేనే నేను కడతానంటే అధికారులు కూడా వచ్చి హౌసింగ్ బోర్డు వాళ్ళు మీరు ఇవ్వండి లేకపోతే ఆగిపోతాయి అన్నారు. ఇవ్వని వాళ్ళ ఇళ్ళు అన్నీ ఆగిపోయి ఉన్నాయి, పునాదుల దగ్గర ఆగిపోయి ఉన్నాయి. 2 లక్షలు ఇది పెద్ద కుంభకోణం. ఆ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలి, అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే అధికారులు వచ్చి కాంట్రాక్టర్ని చెప్పి మీరు 2 లక్షలు ఇస్తేనే కడతారు. ఎందుకు R&R package ఎందుకు అంటే ఇచ్చిన R&R package కాస్త ఇల్లు కట్టించాల్సిన బాధ్యత వాళ్ళది. భూమి ఇవ్వాలి. భూమికి భూమి అక్కడ 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇక్కడ 10 సెంట్లు ఇచ్చారు. ఏమంటే అది అటవీ భూమి అంటున్నారు. పోడు భూమి కట్టుకొని వాళ్ళు సాగు చేసుకొని చేస్తున్నారు. అటవీ సంరక్షణ చట్టం ప్రకారం వాళ్ళకి హక్కు ఉంది. ఆ భూమిని ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ పనికిరాని భూమిని ఇచ్చారు. కొందరికి అసలు భూమి ఇవ్వలేదు. అంటే పునరావాసానికి సంబంధించిన పరిహారం అందించడంలో, ఇళ్ళు కట్టించడంలో, భూమి ఇవ్వటంలో, R&R package అమలు జరపడంలో ఎందులో కూడా శ్రద్ధ లేదు. వాళ్ళని అనాథలు చేసి గాల్లో దీపంలాగా వాళ్ళ జీవితాలను ఈరోజు పెట్టేశారు. ఇది చాలా అన్యాయం. దీని మీద ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి తప్పులను సరిదిద్ది ఈ కాంటూర్ లెక్కలు, వస్తువులకు సంబంధించి ఎవరైతే వీటన్నిటికి బాధ్యులు, ఒక ఆఫీసర్ కూడా లేడు. వాళ్ళు ఎవరికి చెప్పుకుందామని కూడా ఎవరికి చెప్పుకోలేదు. ఎవరిలో మాకేం సంబంధం, మీ పంచాయతీని అడగండి అన్నారు. 30-40 కిలోమీటర్ల దూరంలో ఊరు వదిలి వచ్చిన వాళ్ళు పంచాయతీ, పాత పంచాయతీ వాళ్ళు ఇప్పుడు కొత్త కాలనీ డెవలప్ చేస్తారా? ఎక్కడ జరుగుద్ది? రేషన్ కావాలంటే అక్కడ పోయి తెచ్చుకోమంటున్నారు. సాధ్యం అది? వీళ్ళు ఉచితంగా ఇచ్చే రేషన్ కోసం పోతే పోవటానికి రావటానికి ఆ రేషన్ మార్కెట్లో బియ్యం కొనుక్కోవచ్చు ఆ ఖర్చుకి. కాబట్టి పునరావాసం మొత్తం 2,20,000 మంది నిర్వాసితులైతే ఆ 2,20,000 మందిలో వీళ్ళు పునరావాసం మొదటి స్టేజ్ అని చెప్పి 38,000 మందిని ఐడెంటిఫై చేశారు. 38,000 మందిలో వీళ్ళు కాలనీలు కట్టి తరలిస్తామని చెప్పింది 12,000 మందికి. ఈ 12,000 మందిలో ఇప్పుడు 5-6 వేల మందిని కూడా బలవంతంగా తరలిస్తే వచ్చారు. వాళ్ళు బెదిరించి అదిరించి బలవంతంగా తరలించారు. ఆ తర్వాత అడ్రస్ లేరు, తరలించిన వాళ్ళు అడ్రస్ లేరు. మునిగిపోతారు మీరు, లేకపోతే మీరు కట్టుబట్టలతో రావాల్సి వస్తుందని అంటే ఇల్లు కొంప కూడా వదిలేసి వచ్చేసారు. ముఖ్యంగా దేవీపట్నం మండలంలో ముఖ్య ప్రాజెక్ట్ కిందే లోపల మొదట మునిగేటువంటి ప్రాంతం. 5-6 ఏళ్ల క్రితం ప్రారంభించినటువంటి కాలనీలు ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. వీళ్ళు డ్యామ్ పూర్తి చేస్తూ ఉంటారు. ఒక ఊరు నిర్మించలేని వాళ్ళు ఒక డ్యామ్ నిర్మించగలరా? ఒక చిన్న కాలనీ నిర్మించడం చేతగాని వాళ్ళు ఒక డ్యామ్ నిర్మిస్తారు. అందుకనే ఆ డయాఫ్రమ్ వాళ్ళు, కాపర్ డ్యామ్ అలా చచ్చిపోయినాయి.
ఇది ఈ మాత్రం సమర్థత లేదా ప్రభుత్వానికని మేము అడుగుతున్నాం. ఈ మాత్రం ఎఫిషియన్సీ లేదా? మాది e governance, technical government, deep technology అన్నీ చెబుతారు, నిర్వాసితులను కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేరా? వాళ్ళకి ఏం అందిని ఏం అందలేదు సర్వే చేసి తేల్చలేరా? కాంటూర్ లెక్కలు తేల్చలేరా? అంటే ఇవన్నీ నిర్లక్ష్యమా, చేతగానితనమా, అసమర్థత? ప్రభుత్వం చెప్పాలి ఇది సమాధానం. కానీ ఈ రకంగా ప్రజలను గాల్లో వదిలేసి మాత్రం మేము ఉద్ధరిస్తాం, అభివృద్ధి చేస్తామంటే మాత్రం ఇది చాలా అన్యాయం అవుతుంది. అలాగే మన ఇరిగేషన్ మినిస్టర్ కూడా వారం వారం పోయి నిర్వాసితుల కాలనీలో కూర్చొని సమీక్ష చేయాలి. ఆయన వాళ్ళు నిర్వాసితులు కలిసినప్పుడు నేను వస్తాను అని చెప్పి వాగ్దానం చేశాడు. ఇప్పుడు 6 నెలలు అయింది వాగ్దానం చేసి, ఆయన వెళ్ళాలి ఇంతవరకు ఒకసారి కూడా నిర్వాసితుల కాలనీలకి. నిర్వాసితులు ప్రజలతో సమావేశం అవ్వండి, కంప్లైంట్ తీసుకోండి, వాటిని పరిష్కరించండి. అవి చేయకుండా డ్యాము చూస్తే డ్యాము వాళ్ళు మెగా వాళ్ళు కట్టుకుంటున్నారు, మీ మాట ఏం వినరు వాళ్ళు, మీరు కాపలా కాయాల్సింది తప్ప మీ మాట వాళ్ళు ఏం వినరు. మరి అక్కడ ప్రజలను గాలికి వదిలేసి మేఘా వాళ్ళ చుట్టూ తిరిగితే పోలవరం పూర్తవుద్దా? మేఘా వాళ్ళకి మాత్రం బిల్లుల మీద ఖచ్చితంగా టంచన వాళ్ళకి బిల్లులు వస్తాయి, వీళ్ళకి మాత్రం డబ్బులు రావు. టంచన బిల్లులు రావటం కాదు, ఇప్పుడు పదే పదే రివైజ్ చేస్తున్నారు వాళ్ళని. డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవటం కారణం కాంట్రాక్టర్, అది వాళ్ళ దగ్గర ఫైన్ వసూలు చేయాలి. ఫైన్ వసూలు చేయకుండా వాళ్ళకి అదే కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఎదురు 900 కోట్లు ఇస్తున్నారు. ఎట్లా ఇస్తారు 900 కోట్లు ప్రజల ధనం? దుర్వినియోగం చేసిన కారణం ఎవరు? బాధ్యులు ఎవరు? వాళ్ళని శిక్షించరా? ఆ నివేదిక ఏది ఇంతవరకు బయట ఎందుకు పెట్టలేదు? ఎక్స్పర్ట్లు ఇచ్చే నివేదిక, అంతర్జాతీయ ఎక్స్పర్ట్లు ఇచ్చే నివేదిక ఎందుకు బయట పెట్టలేదు? తక్షణం బయట పెట్టాలి. అందుకని ఇన్ని రకాల ప్రశ్నలు పోలవరం చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా దాన్ని అభివృద్ధిగా నమూనాగా చెప్పి ప్రజల్ని రాష్ట్ర వ్యాప్తంగా నమ్మించడం, భ్రమింపజేయటం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. తక్షణం పునరావాసం మీద, ప్రజల యొక్క కష్టాల మీద, పోలవరం మునగ ప్రాంతాల ప్రజల మీద, నివాసిత కాలనీల మీద దృష్టి పెట్టాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలా చేయకపోతే వాళ్ళు తిరుగుబాటు చేయడానికి, ప్రతిఘటించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. రోడ్లలో కూడా రేపు పొద్దున వెళ్ళలేనటువంటి పరిస్థితి మాత్రం వస్తుంది. ఆ రకమైన ఆగ్రహంతో పార్టీలకు అతీతంగా ప్రజలు ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. అది గవర్నమెంట్ గుర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను. రేపు పొద్దున పూర్తి అయిపోయింది, మీరు అందరూ వెళ్ళిపోవాలి సడన్గా అంటే దిక్కు దేవాణం ఉండదు. అందుకని మొదట దీనికి ప్రాధాన్యతని ఇవ్వాలి. అలాగే ఈరోజు అభివృద్ధి వ్యూహం పేరుతో మొన్న ఢిల్లీలో స్వర్ణాంధ్ర విజన్ 2047 అని ఒకటి రిలీజ్ చేశారు. ఈ స్వర్ణాంధ్ర అట్ 2047 ఏమిటిది? ఇది కార్పొరేట్ల చేత తయారు చేయబడింది, కార్పొరేట్ల కొరకు తయారు చేయబడింది, కార్పొరేట్ల వద్దకు తీసుకుపోయేది. ఇది ప్రజలకు తెలియదు. ఇది వాళ్ళే తయారు చేశారు, వాళ్ళ కోసమే తయారు చేశారు, వాళ్ళను ఉద్దేశించే తయారు చేశారు. To the corporates, for the corporates, by the corporates. ఇది స్వర్ణాంధ్ర అట్ 2047.
మరి పబ్లిక్గా ఆ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ప్రజలకు చర్చ పెట్టొచ్చు కదా, ఇది మా అభివృద్ధి వ్యూహం అని. ఇంతవరకు ఎవరికి పబ్లిక్కి తెలియదు, రాజకీయ పార్టీలకు తెలియదు. అందుకని గుమ్మనంగా కార్పొరేట్లకి రాయితీలు ఇచ్చుకుంటూ, వాళ్ళు అడిగిన చోటల్లో భూములు ఇచ్చుకుంటూ, వాళ్ళు అడిగిన చోటల్లో ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఏజెన్సీలో కొన్ని 7,000 ఎకరాలు గ్రామ సభలో ఆమోదం లేకుండా, ప్రజలకు తెలియకుండా జీవోలు విడుదల చేసేసారు ఆదానికి అప్పచెబుతూ. అది షెడ్యూల్ 5 కింద ఉన్న ప్రాంతాలు, గిరిజనుల హక్కు గ్రామ సభలు తీర్మానం లేకుండా ఇవ్వకూడదు, సెంటు భూమి కూడా ఇవ్వకూడదు. రహస్యంగా ఇవ్వాల్సినంత అవసరం ఏంది? ప్రజలకు చెప్పకుండా, ప్రజల ఆమోదం లేకుండా ఎందుకు చేయాలి? ఇప్పుడు ఈరోజు కరేడులో పెద్ద పోరాటం నడుస్తుంది. ప్రజలు గ్రామ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, మాకు ఇక్కడ వద్దు, మా భూములు మాకు కావాలి అని. ఇప్పుడు ప్రజాభిప్రాయాన్ని తలకిందులు చేయటానికి ఈరోజు మరలా ఇంకో గ్రామ సభ రహస్యంగా ఏర్పాటు చేశారు. ఎవరికి చెప్పకుండా, ప్రచారం లేకుండా ఒక సభ పెట్టేసి దానికి ముందు కొంతమందిని పిలిపించుకొని వాళ్ళ మధ్య చీలికలు పెట్టి, తగాదాలు పెట్టి, లేదా విభేదాలు సృష్టించి, పార్టీలు విభేదాలు, తెగల విభేదాలు పెట్టి వాళ్ళని చీల్చి ఏదో రకంగా మరలా ఆమోద ముద్ర వేయించుకోవాలండి. ప్రజలు మరలా అడ్డం తిరిగారు, అందరూ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు తాత్కాలికంగా వాయిదా వేశారు. అంటే ప్రజలు కానీ ప్రశ్నించకుండా పోతే ఓ 10 మందిని పిలిచి గ్రామసభ తీర్మానించింది, ఇక్కడ భూములు ఇచ్చేస్తామని చెప్పని వాళ్ళ అనుయాయుల చేత కొంతమంది చేత అనిపించుకోవాలని. అక్కడ చిన్న చిన్న తగాదాలు వస్తే, ప్రజల మధ్య, ఆడవాళ్ళ మధ్య తగాదాలు వస్తే దాన్ని ఉపయోగించుకొని అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కేసులు పెట్టి కరేళ్ళలో. ఈ రకంగా ప్రజలు తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానాన్ని, ఆడవాళ్ళు ఏదో మాట మాట అనుకొని నెట్టుకున్న చిన్న ఘటన ఆసరా చేసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఈ ఉద్యమంలో చురుగ్గా ఉన్నటువంటి వాళ్ళని రిమాండ్కి పంపించేంత వచ్చిందండి పరిస్థితి. వీళ్ళు ఏ రకంగా అనైతికంగా ఎంత నిర్బంధమైనా సరే భూములు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ గ్రామాలకు తోడు రేవూరు వాళ్ళు, చేవూరు వాళ్ళు అందరూ ఇప్పుడు కలిసిపోతున్నారు. అదే నెల్లూరు జిల్లా పక్కనే లింగసముద్రంలో ఐరన్ ఓరు గుట్టు చప్పుడు కాకుండా ఈ జిందాల్ కంపెనీకి ఇచ్చేస్తున్నారు, వాళ్ళు తవ్వకాలు చేస్తున్నారు కొండలు కొండలు. విశాఖపట్నం ఉక్కుకి ఇవ్వమంటే ఎవరు, కానీ జిందాల్ కంపెనీకి మాత్రం ఇచ్చేస్తారు. ఎలా ఇచ్చేస్తారు? కంపెనీ అసలు వాళ్ళకి ఉక్కు ఫ్యాక్టరీ లేదు రాష్ట్రంలో. ఉక్కు ఫ్యాక్టరీ ఉన్న వాళ్ళకి ఎవరు? కడపలో ఉక్కు ఫ్యాక్టరీ వాళ్ళకి కడతారన్నారు గత ప్రభుత్వం హయాంలో ఫౌండేషన్, ఈ ప్రభుత్వం ఇదిగో త్వరలో 10 రోజులు మహానాడులో 10 రోజుల్లో ప్రారంభం అవుతాయన్నారు. ఇప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? త్వరలో ప్రారంభిస్తా ఉన్నాడు. ఏది ఆ త్వర? 10 రోజులు ఏవి త్వరగా ఏది? వాళ్ళకి ఎట్లా ఇస్తారు? అలాంటి వాళ్ళకి ఎలా ఇస్తారు? ఊరు పేరు కంపెనీ లేకుండా, ఫ్యాక్టరీ లేకుండా అత్యంత విలువైనటువంటి ఐరన్ ఓర్ ఎలా ఇస్తారు? అందుకని వీటన్నిటి మీద చేయాలి. అందుకని ప్రభుత్వం తను అభివృద్ధి అని బూటకపు నినాదాలు ఇచ్చి ప్రజల్ని తప్పుదారి పట్టించడం కాదు, ప్రజల సమస్యలు పరిష్కరించి ప్రజల వనరుల్ని ప్రజల కోసం ఉపయోగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఒక కరేడు కాదు, ఒక అల్లూరి సీతారామరాజు జిల్లా కాదు, అన్ని చోట్ల కూడా ఇదే రకమైనటువంటి ప్రతిఘటన వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నాను.
నిన్న చంద్రబాబు గారు P4 మీద ఒక ప్రకటన చేశారు. టీచర్స్ అంతా గ్రామాల్లో ఉండే వాళ్ళని దత్తత తీసుకోవాలి, హెడ్ మాస్టర్ అయితే 5 కుటుంబాలని, టీచర్ అయితే 2 కుటుంబాలని ఖచ్చితంగా దత్తత తీసుకోవాలంటూ జీవో కూడా విడుదల చేశారు. అధికారులకు ఆదేశాలు పాస్ చేశారు.
అంటే ఇప్పుడు కార్పొరేట్లు ఆయన మాట వింటాంలా, నిరాశ పడిపోయి నేనే ఇస్తానని ముందుకు వస్తున్నాడు. ఇది ఫెయిల్, ఇది జరగదు, ఇది ఎక్కడ ప్రపంచంలో ఇప్పుడు కాదు, 400 సంవత్సరాల నుంచి గాంధీ మహాత్ముడు కాదు అంతకన్నా ముందున్న వాళ్ళు కూడా దయతో ఆదుకోండి, పెద్దవాళ్ళు సంపన్నులు పేదవాళ్ళని ఆదుకోండి అని చెబుతూనే ఉన్నారు. ఎవరు ఆదుకోవాలి, ఇంకా చెప్పే కొద్దీ ఇంకా లాక్కోవటం తప్ప ఏ సంపద పడు ముందుకు రారు. చివరికి పాపం ఉద్యోగాలు చేసుకునే టీచర్ల మీద పడితే వాళ్ళు ఒకవేళ మేము చేయలేమండి అంటే వాళ్ళ జీతాలు కూడా కట్ చేయొచ్చు రేపు పొద్దున. మీ P4 కింద ఇప్పుడు టాయిలెట్స్కి అమ్మకం వందనం ఇచ్చి 2000 అట్లా కట్ చేసినప్పుడు టీచర్లు కూడా ఒక 5-6 వేలు కట్ చేసి నేను దీని కింద ఇస్తానని చెప్పానంటే ఈ రకంగా చేయలేని చేతగాని ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుని చేకప్ చేసి టీచర్లను పనిష్ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాదు. మీ చేత అయితే కార్పొరేట్ల చేత ఇప్పించండి. వాళ్ళు కార్మికులు కనీస వేతనాలు ఎవరు, వీళ్ళు దయతలుస్తారు ప్రజలకి ఈ కార్పొరేట్లు. అందుకని మన రాష్ట్రంలో ఈ కార్పొరేట్లు 1,00,000 కోట్లు డబ్బులు బ్యాంకులకు ఎగ్గొట్టారు, అవి పెండండి, వీళ్ళందరికీ పేదవాళ్ళందరికీ పనిచేయండి, వచ్చేస్తాయి మీకు. ఏమి వాళ్ళ దయాదాక్షిణాలు అక్కర్లే. కేసులు పెడుతున్నారు కదా, బ్యాంకులో కేసులు పెడుతున్నారు, వందల కోట్లు వేల కోట్లు ఎగ్గొట్టిన వాళ్ళ మీద. ఈరోజు అనిల్ అంబానీ 3,000 కోట్లు ఎగ్గొట్టాడు, ఆయనకి స్థలాలు ఇచ్చారు అనకాపల్లి జిల్లాలో. ఏమనాలి ప్రభుత్వాన్ని? ఫ్రాడ్ అని డైరెక్ట్గా డిక్లేర్ చేసింది కోర్టు, ఫ్రాడ్ అనిల్ ఫ్రాడ్ అని డిక్లేర్ చేసింది. అటువంటి ఫ్రాడ్ గాడికి అనకాపల్లి జిల్లాలో పరిశ్రమ పెడతారంటే ఎలా ఇస్తారు? వాళ్ళు తీసుకుపోయి బ్యాంకులో పెట్టేసి బ్యాంకులు ముంచేస్తున్నారు. ఈ బ్యాంకులు ముంచేసి మన రాష్ట్రంలోనే 1,00,000 కోట్లు ఎలా కార్పొరేట్లు ముంచేసినవి ఉన్నాయి. ఎంపీలు ఉన్నారు, అందులో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరి దగ్గర పెండండి. ఇది ప్రజల సొమ్ము, ప్రజల పేదలకు పంచండి. ఎందుకు P4? అది ఈ రకంగా తప్ప ఏదో దయాదా టీచర్లని ఉద్యోగుల్ని పిండుతామంటే మాత్రం సహించేది లేదు.
నిన్న విశాఖ విజయవాడ మెట్రోకి సంబంధించి నారాయణ గారు ప్రకటించారు, దాదాపు 60% ప్రైవేటు వడ్డీ తీసుకొస్తాము, అది కార్పొరేషన్ చూసుకుంటారు. కానీ విభజన హామీల్లో మెట్రో కేంద్ర గవర్నమెంట్ నిర్మించాలని చెప్పి ఉన్నది, ఏం చెప్తారు?
అసలు ఈ మెట్రో గురించి మాట్లాడుతున్నారు, ఆచరణ సాధ్యం కాదు అని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు విశాఖ నగరాన్ని అభివృద్ధి చేయడానికి బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ అభివృద్ధి చేయకుండా కార్పొరేషన్ నిధులు ఇవ్వకుండా మున్సిపల్ కార్పొరేషన్కి మొత్తం భూములన్నీ, నగరంలో ఉన్న భూములన్నీ కార్పొరేట్ కంపెనీలకి అప్పచెబుతా ఉన్నారు. అందుకని వాటి మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయండి. అక్కడ నగరాన్ని, అక్కడ ఉండేటువంటి విద్యాలయాలని, ఆసుపత్రులను, వాటన్నిటిని అభివృద్ధి చేయమనండి. తర్వాత మెట్రో సంగతి చూడవచ్చు. ప్రజలు కోరారా? మెట్రో అనేది విభజన చట్టంలో కేంద్రం బాధ్యత తీసుకొని చేయాలి, లేదంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాయింట్ ప్రాజెక్టుగా ఢిల్లీలో నడిపినట్టుగా జాయింట్ ప్రాజెక్టుగా నడపాలి. కార్పొరేట్లు కలిస్తారు. ఇప్పుడు కార్పొరేట్లు ఎకరా అవసరమైతే 10 ఎకరాలు అడుగుతున్నారు మెట్రోకి. చుట్టుపక్కల అంతా కూడా కమర్షియల్ కాంప్లెక్స్లు, మెట్రో స్టేషన్లు కమర్షియల్ కాంప్లెక్స్లో మార్చి వ్యాపారాలు చేసుకోవటానికే వాళ్ళు భూములు అడుగుతున్నారు. అందుకని ఈ అవసరానికి మించి భూములు, ఇప్పుడు హైదరాబాదు మెట్రో ఉంది, ఇప్పుడు నడపలేక నేను వదిలేసుకుంటాననే పరిస్థితికి వచ్చింది. ఎల్ఎన్టీ కంపెనీ అంత పెద్ద కంపెనీ ప్రైవేట్ వాళ్ళు నడపలేరు. రిలయన్స్ వాళ్ళు ఢిల్లీ మెట్రో ఎయిర్పోర్ట్ లైన్ నడపలేక మరలా గవర్నమెంట్కి అప్పచెప్పాడు. ఇంకా ఉన్నాయే ప్రైవేట్ వాళ్ళు తీసుకొని చేసినవి చేయటంలో ఇవన్నీ కూడా భూములు ఇవ్వటం కోసం, భూములు దారాదత్తం చేయడానికి వచ్చే ప్రాజెక్టులు తప్ప ఇవి భూహారతి ప్రాజెక్టులు. ఒక మాటలో చెప్పాలంటే ఈ భూహారత ప్రాజెక్టుల వల్ల రాష్ట్రం అభివృద్ధి అవ్వదు.
ఏంటి సార్ హరిహర వీరమల్లు మీద మీ కామెంట్? మీరు చెప్పిన వీడియో మొత్తం వైరల్ అయింది. అయితే దాంట్లో ఏమీ లేదు, ధర్మం కోసమే నేను చేసినట్టు పవన్ కళ్యాణ్ మళ్ళీ దాన్ని వెనకేసుకొస్తుంది.
ఆయన విశాఖపట్నంలో మాట్లాడుతూ ఇది చరిత్ర అన్నాడు. ఇది చరిత్ర కాదు కల్పన అని చెప్పాము. మేము అడిగేది అంటే కోహినూరు వజ్రం వాస్తవం, అది ఇప్పుడు లండన్లో ఉంది. పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకొచ్చి భారతదేశంలో పెడితే అభినందించవచ్చు ఆ రకంగా.